makara rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. శత్రువర్గం బలోపేతం అవటం, మనకు అనేక రకాల సమస్యలు, విపత్కర పరిస్థితులు, పరిణామాలు ఏర్పడటం ఇబ్బందికరంగా మారుతుంది. మనం ఎంతైతే సిఫార్సు చేస్తున్నామో అవతల వ్యక్తులు కూడా వాళ్ళకున్నటువంటి గుడ్ will ని ఉపయోగించుకోవటము, పెద్ద పరిచయాలను ఉపయోగించుకోవటము రకరకాలైనటువంటి సమస్యలను సృష్టించడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకి, పరిణామాలకి కారణం అవుతుంది. అప్రమత్తంగా ఉండండి. దీర్ఘాలోచనలు, చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగా ఉండకపోవచ్చు. అంతంతపు మాత్రం ఫలితాలు మాత్రమే ఇవ్వగలుగుతాయి. సహోదర సహోదరి వర్గం నుండి మీరు ఆశిస్తున్నటువంటి సహాయ సహకారాలు ధన రూపంలో అంది వచ్చే మార్గం ఉంది. దానికి తగినటువంటి ఏర్పాట్లను చేసుకోగలుగుతారు. ఉత్తరుత్తర దీనికి సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏమీ రాకుండా లిఖిత పూర్వకంగా ఉంచుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. విలువైన డాక్యుమెంట్లు, పత్రాల భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. మతిమరుపు ఏర్పడే అవకాశం ఉంది. కీళ్ల నొప్పులతోటి, అనారోగ్య సమస్యలతోటి, వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల వలన అనేక రకాల అనారోగ్యాలు రావడం అనేది ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించండి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి బయటపడడానికి గాను మీరు చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలకి కారణమవుతాయి. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలలో ప్రయోజనాలు మీ కంటికి కనిపించినప్పటికీ మీరు ఆశిస్తున్నటువంటి అంతిమ నిర్ణయము, ప్రయోజనం మాత్రం మీకు ఖచ్చితంగా అందుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో రవి బుధ కుజుల సంచారం మేలు కలిగించే అంశాలకి తారసపడుతుంది. ఒకానొక సందర్భంలో ఒక స్థిరాస్తిని అమ్మివేసి మరొక స్థిరాస్తిని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల కాలం అనుకూలంగా ఉంది. వ్యాపారాన్ని ఒక తాటిపై తీసుకురాగలుగుతారు. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి మీరు ఆదర్శవంతంగా నిలబడగలుగుతారు. మీరు చేయాలనుకున్నటువంటి సహాయ సహకారాలను మీరు అందించగలుగుతారు. కొంతమంది వ్యక్తిగతంగా చేసేటువంటి విమర్శలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. ఇలా చేస్తారా, ఇలా ఉంటారా, ఇదొక పరిస్థితి ఏమిటి, ఇవన్నీ కూడా మన ఎదుగుదలని చూసి మనం ఇంత కష్టపడగలుగుతామా, మనం ఇంత సాధించగలుగుతామేమో అన్న ఆలోచనలతో వాళ్ళు మనల్ని కిందకు లాగుదామన్న ప్రయత్నం మాత్రమే ఇది. వీటికి ఏమాత్రం తావివ్వద్దు. నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఏ విమర్శనైనా కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేయండి. అంతేగాని అన్న వాళ్ళకి దాసోహం అనటము, వచ్చినటువంటి విమర్శ విని నీరసించిపోవడం అనేది వృధా ప్రయాస. అవతల వ్యక్తులు ఎదుగుతున్నారంటే వాళ్ళను ముందు కిందకు లాగడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయని కొంతమంది కాసుకొని కూర్చొని వెతుక్కొని మరి చాలా పరిశోధించి మరి ప్రయోగాలు అనేవి చేస్తుంటారు. ఈ వ్యక్తులతో జాగ్రత్త వహించండి. మన ఎదుగుదలకి వీళ్ళు అడ్డంగా మారకుండా అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో, ఆహార పానీయాల విషయంలో ప్రత్యేకించి నిద్రభంగం వాటిల్లే అవకాశం ఉంది. ఈ విషయాలలో జాగ్రత్త వహించండి. ఈ సమయానికి అనుకూలంగా ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చినట్లయితే, అంటే ఒకసారి ఒక అనారోగ్యం వస్తే గనక అది దీర్ఘకాలికంగా ఉండిపోతుంది. కాబట్టి దాన్ని కాస్తంత దృష్టిలో ఉంచుకొని ఏవైతే ఆలోచనలు ఉన్నాయో, ఏవైతే మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉన్నాయో దానికి తగినటువంటి విధంగా క్రమశిక్షణతో ఉండటం అనేది సూచించడమైనది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. కష్టపడి చదివి మంచి సబ్జెక్ట్ ఎంపిక విషయంలో తప్పుదోవ పట్టే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. సాధ్యమైనంత వరకు స్నేహాలకి, ప్రేమ వ్యవహారాలకి, సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. ఈ వారం makara rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టకాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి ఆరావళి కుంకుమతో, సుమంగళి పసుపుతో నిత్యకృతంలో భాగంగా అష్టోత్తర నామావళితోటి అర్చన జరిపించండి. గోమతి చక్రాలు, శ్రీఫలంతో అమ్మవారికి అర్చన చేయగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఖచ్చితంగా ధూపం వేయండి. నరదిష్టి తగలకుండా ఉంటుంది.